ఎంపీ కేశినేని నానికి తిరువూరు మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ మద్దతు తెలిపారు. తిరువూరు సభకు రావద్దని చెప్పడంతో కేశినేని మనసుకు బాధ కలిగిందన్నారు. కేశినేని విషయంలో పార్టీ తీసుకున్న నిర్ణయం సరికాదన్నారు. చంద్రబాబు సభకు తాను వెళ్లనని స్పష్టం చేశారు. నాని వెంటే నడుస్తానని తెలిపారు.
కరెక్ట్ కాదని మేము కూడా అన్నాం. అది ఎందుకు జరిగిందో తెలియదు, అది కరెక్ట్ కాదు. ఎంపీ గారు సిట్టింగ్ ఎంపీని రా రావద్దని అంటే అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఇంతవరకు నాకు కూడా సమాచారం వీళ్ళు ఇవ్వలేదు. అట్లా మా ఇది కూడా అంటే ఎంపీ గారు వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళను దాదాపు. అంటే ఎంపీ గారు మేమిద్దరం ఫ్రెండ్స్ అండి. ఇప్పుడు చేస్తే చేయండి, పార్టీ ఇష్టం వాళ్ళ ఇష్టం, కానీ మా ఇష్టాలు ఏమి ఉండవు కదా దానిలో, మా ఇష్టాలు ఏమి ఉండవు కదా.
సార్ అంటే
మా కార్యాచరణ ఎప్పుడూ లాస్ట్ టైమే నాకు సీట్ ఇవ్వలేదు. మా కార్యాచరణ మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు కానీ ఇట్లా ఎప్పటికిప్పుడు సడన్గా తీసుకునే నిర్ణయాలు కావు.
ఇప్పుడు ఎంపీ గారితో పాటే ఎం
మొన్న మొన్న జరిగిన మొన్న జరిగిన
కేసులు పెట్టారు, కేసులు అందరూ అందరూ కూడా ఇరుపక్షాలు ముద్దాయిలుగా ఉన్నారు. ఇంకా బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఏం చేస్తాం?
జరిగే అవకాశం ఉందని చెప్పిన.
పునరావృతం కాకూడదు, దురదృష్టకరమయ్యి ఇలాంటి ఘటనలు జరగకూడదు ఎప్పుడు కూడా. ప్రజాస్వామ్యంలో ఏంటంటే మామూలుగా చర్చల ద్వారా, డిబేట్ల ద్వారా చర్చించుకోవాలా, చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవాలా. సడన్గా అంటే అది కొంతమంది కార్యకర్తలు అక్కడ సిట్టింగ్ ఎంపీ యొక్క ఫ్లెక్సీ లేదనేది దాని మీద దాని మీద ఇది చేశారు. దాని మీద ఉద్రేకపడ్డారు కొంతమంది కార్యకర్తలు. అక్కడ నాకు కూడా కుర్చీ తగిలింది ఒకటి. లోపలికి వెళ్ళి కూర్చున్నాం మేము పెద్దలందరితోటి. నానిగారు అభిమానులు మరి నానిగారు లేనప్పుడు ఎట్టొస్తారు?
నాని గారి అభిమానులు అంటే మీరు అక్కడే ఉంటారు కదా,
అది అది కాదు వద్దన్నారు కాబట్టి నానిగారు అభిమానులు వెళ్ళరు అనుకుంటున్నాను నేను దాదాపు.
మీరు నియోజకవర్గంలోనే ఉంటారు కదా.
అంటే నానిగారు నానిగారు వెళ్ళొద్దని చెప్పారా సార్, లేదా నాని గారు?
నేను నాది లేదు నానిగారు ఎందుకు వెళ్ళొద్దు అంటారండి.
ఆహా, మీరు
ఆయనకి ఆయనకి వీటితో ఇండివిజువల్గా ఎవరి అభిప్రాయం వాళ్ళది డెమోక్రసీలో, దాని ప్రకారం వాళ్ళ ఆత్మసాక్షి ప్రకారం యాక్ట్ చేస్తారు. నేనుంటానండి ఎప్పుడు నా నా చిన్నప్పటి నుంచి మా నియోజకవర్గమే, అది వాళ్ళ ఇష్టం.
అనుచరులు.
నేను అంత సడన్గా మీటింగ్ వేసుకొని మా అభిమానులతో ఇంకా మాట్లాడేది లేదు, ఇంకా ఇంతవరకు లేదు కదా. ఎల్లుండే మీటింగ్ అది, అందుకని.